ఒకే ఇంట్లో ఒకరికి చికెన్ కర్రీ నచ్చుతుంది, ఒకరికి ఎగ్ కర్రీ నచ్చుతుంది. ఇంట్లో చికెన్ కర్రీ, ఎగ్ కర్రీ రెండు కర్రీస్ చేయాలి. అబ్బా ఏంటి ఇద్దరికి రెండు సపరేట్ సపరేట్గా చేయాలి అని అనుకుంటున్నారా? రెండు కర్రీస్ ఒక్కసారే చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసి సపరేట్గా తీసుకోవాలి. ఎగ్స్ బాయిల్ చేసిన తర్వాత ఆల్రెడీ చికెన్ తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో నార్మల్గా చికెన్ అయితే వేసేసి అందులో సాల్ట్, కారం, పసుపు వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన అందులోనే ఎగ్స్ కూడా వేసేసి ఎగ్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అవైతే సపరేట్గా తీసుకొని నెక్స్ట్ ఇంకా పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లి వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ అయితే చేసుకోవాలి.
తర్వాత
టమాటా ప్యూరీలో అల్లం వెల్లుల్లి వేసుకొని నేనైతే టమాటా ప్యూరీ చేసుకున్నాను. ఇంకా టమాటా ప్యూరీ కూడా అందులో వేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసి ఇంకా గరం మసాలా కూడా కొంచెం ఉంటే గరం మసాలా కూడా వేసేసుకొని ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మనమైతే ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసిన చికెన్, ఎగ్స్ వేసేసి కలిపేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని కాసేపు ఉడికిస్తే మన And egg curry ready అయిపోతుంది.
జీరా పౌడర్, chicken.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.